అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈ రోజు మీరు ఆనందంలో ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. కళాకారులకు నైపుణ్యాలకు ప్రదర్శించేటటువంటి మంచి రోజుగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశివారు మాత్రం అధికంగా శ్రమించి మెరుగైన ఫలితాలను రాబట్టుకోగలుగుతారు. అనవసరమైన ఆలోచనలు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల ఆరోగ్యంలో మెరుగుదల రావడం అనేది జరుగుతుంది. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తులను దూరంగా పెట్టాలి. అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు ఉద్యోగం కోసం చేసేటటువంటి ప్రయత్నాల్లో వస్తున్నటువంటి ఆటంకాలను, అవరోధాలను తొలగించుకుంటే కొరకు దోష నివారణ పరిహారం చేయాలి. దాని కొరకు ఈ రోజు రాశివారు తెల్ల జిల్లేడు చెట్టు వేరును గనక ఉపయోగించాలి. తెల్ల జిల్లేడు చెట్టు వేరును గనక తీసుకొని దానిని వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించిన తర్వాత వేరును మీరు చక్కగా సంకటహార గణేష స్తోత్రం 4 సార్లు పఠిస్తే కుడి చేతి కంకణానికైతే కట్టుకోవాలి. ఆ తర్వాత మీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా తప్పకుండా మీరు సఫలీకృతం అవుతారు. ఆటంకాలు, అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీరు చేసే పనికి చక్కని ప్రశంసలు కూడా అందుకుంటారు. పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. గౌరవ మర్యాదలు దక్కుతాయి. అనవసరపు వాదోపవాదాలు, చర్చలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. మీరు మాత్రం చేసే ప్రతి పనిలో కూడా మెప్పును మాత్రమే మీరు పొందగలుగుతారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. ఈ రోజు రాశి వారు చేసిన ప్రతి పనిలో కూడా కేవలం మీకు లాభం మాత్రమే దరిచేరే అవకాశం ఉంది. అన్ని విధాలుగా మీకు లాభం కలగడానికి అదృష్టం సహకారం మీకు పూర్తిగా అందుతుంది. గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే మార్పుల చేర్పుల కారణంగా ఈ రోజు మీకు కేవలం లాభాలు మాత్రమే కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ స్నేహితులు మీకు చాలా బాగా సహకారం అనేది అందజేస్తారు. అనేక విషయాలలో మీకు చాలా బాగా లాభాలు అనేవి కలుగుతాయి. మీరు చేసేటటువంటి ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. దాని కొరకు మీరు చేసే ప్రయత్నంలో కూడా సఫలీకృతం అవడం అనేది జరుగుతుంది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. మంచి మంచి ఆఫర్లు అనేవి మీరు అందుకోగలుగుతారు. కాంటాక్ట్ డైలాగ్ అనేది పెరుగుతుంది. మంచి విజయాలు మీకు చేకూరుతాయి. ఈ రోజు రాశివారు మంచి మరి ప్రవర్తనను మాత్రమే కొనసాగిస్తారు. ప్రియమైన వారితో సాయంత్రం పూట మంచి సమయం గడపగలుగుతారు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఈ రోజు మీరు తినే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఇష్టమైన వ్యక్తులతోటి మంచి సమయాన్ని అయితే గడపగలుగుతారు. మరియు ఇంటి చుట్టుప్రక్కల వారితో ఉన్నటువంటి సమస్యల నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. అన్ని రంగాల్లో మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. తొందరపాటు మరియు అసహనం ద్వారా మీరు పనులను పూర్తి చేసుకోకుండా ఉండాలి. మీరు కొంచెం ఓపికగా పనులు చేయాల్సి ఉంటుంది. మరియు ఈ రోజు కోపాన్ని పూర్తిగా నియంత్రించుకోవాలి. రాజకీయ రంగాల్లో ఉన్న వారికి వారి పదవులలో మార్పులు చేర్పులు జరగడం వంటివి జరుగుతాయి. ఈ రోజు సినీ రంగాల వారు డాక్టర్లు శస్త్రచికిత్స చేస్తున్నప్పుడు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయి. అయితే మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా సరే మీకు ఈరోజు మీ పేరును, మీ పనిని చెడగొట్టే ప్రయత్నాలు చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోకూడదు. ఉచితంగా సూచనలు, సలహాలు ఇవ్వకుండా ఉండాలి. తల్లిదండ్రుల నుంచి మీకు పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో మీరు అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. వ్యాపారాలు చేసేవారు లాభాల బాట పడతారు. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దాంపత్య జీవితంలో ఉన్న కలతలన్నీ తొలగిపోయి భార్యాభర్తలు ఆనందంగా ఉంటారు. అలాగే ప్రేమలో ఉన్న వారి ఇబ్బందులన్నీ తొలగిపోయి కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకైతే వెళ్ళడం అనేది జరుగుతుంది. సుఖ సంతోషాలను అనుభవించే రోజుగా ఉంది. ఈ రోజు ఎక్కువగా మరి ఈ రాశివారు బలహీనంగా ఉన్నటువంటి సందర్భంలో మంచి ఆహారం సేకరించడం ద్వారా దాని నుండి కాస్త ఉపశమనం అనేది లభిస్తుంది. సమతుల ఆహారాన్ని సేకరించి తగిన విశ్రాంతి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు, వ్యాపారాలు, దుకాణదారులకు మంచి లాభాలు అనేవి కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా వృద్ధులకు అనుకూలమైన సమయంగా తెలుస్తుంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 98, లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. పరిహారంలో ఈ రోజు శివపార్వతులనైతే మరి తెలుపు రంగు పూలతో పూజించాలి. నవగ్రహాల ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. పేదలకు అన్నదానం అయితే చేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుండి మీకు చక్కని ఉపశమనం అనేది లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా మెరుగ్గా ఉంటారు. మంచి జీవితాన్ని అనుభవించగలుగుతారు. ఆటంకాలు, అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మరియు భార్య భర్తల మధ్య కూడా ఎటువంటి గొడవలు, చీటికి మాటికి గొడవలు అవుతున్న వారికి కూడా గొడవలు జరగకుండా ఉంటాయి. మంచి ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.